Thank you, thank you. ఒకటి, కవిత ఫస్ట్ నుంచి ఇండిపెండెంట్ ఉన్నది, ఇప్పుడు కూడా ఇండిపెండెంటే ఉన్నది. నా వెనక ఎవరు లేరు, నా ముందు మాత్రం ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలతో కలిసి నడుస్తాం. సో ఇది ఎవ్వరు ఏ రాష్ట్రంలో కొత్తగా ఒక శక్తి ముందుకొచ్చిన సందర్భంలో విమర్శలు ఇట్లనే ఉంటాయి. కాంగ్రెస్ వాళ్ళేమో నువ్వు బీజేపీ బీ టీం అంటారు, బీజేపీ వాళ్ళేమో నువ్వు కాంగ్రెస్ బీ టీం అంటారు, ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఏమేమంటారో మీరు వింటున్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే, కొత్తగా ఒక వ్యక్తి వచ్చి ప్రశ్నించడం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా ఇటువంటి అనుమానాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. వాటన్నిటినీ దాటుకుంటాం, ప్రజల దగ్గరికి పోతాం, వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇప్పుడు నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రజలకు నమ్మకం కుదరాలని లేదు. అది కేవలం నా నడత వల్లనే తెలుస్తుంది, నా స్టాండ్ వల్లనే తెలుస్తుంది, టైం పడుతుంది దానికి. సో నేను మాత్రం ఇదే విధంగా ప్రజల ముందుకెళ్తాను, ప్రతి జిల్లాలో కూడా వెళ్తాను, తిరుగుతాను. నీళ్లు, నిధులు, నియామకాల్లో నీళ్లు ముఖ్యమంత్రి గారు ఘోరంగా నెగ్లెక్ట్ చేస్తున్నారు. పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేయడం అన్నది వారి చారిత్రక బాధ్యత అవుతుంది. వారి వారు వాటిని విస్మరిస్తే మహబూబ్ నగర్ జిల్లా ప్రజలు ఎన్నటికీ కూడా ముఖ్యమంత్రి గారిని క్షమించరు. నియామకాల విషయంలో చాలా అన్యాయం జరిగింది. మొన్న గ్రూప్ వన్లో కూడా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తుంగలోకి దొక్కి ఎనిమిది మంది మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. నేను దాని మీద కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారికి సుమోటోగా తీసుకోండి అని లేఖ రాసిన, అది నిన్ననే చేరినట్టుగా తెలిసింది నాకు. వారు ఏం నిర్ణయం తీసుకుంటారో వెయిట్ చేస్తూ ఉన్నాం. నిధులకు సంబంధించి చాలా దుర్వినియోగం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఒక పక్క కేసీఆర్ గారు మొత్తం ఖజానా ఖాళీ చేశారు, నేను వచ్చేదో చక్కదిద్దుతా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఇప్పటి వరకు దాదాపుగా రెండున్నర లక్షల కోట్ల డబ్బులు అప్పు తీసుకొచ్చిండ్రు. అయినా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు, అయినా పెన్షన్లు పెంచుతలేరు, అయినా ఆరు గ్యారెంటీలలో వాళ్ళు చెప్పిన ఏ ఒక్కటి కూడా చేయనటువంటి పరిస్థితి, బోనస్ ఇవ్వనటువంటి పరిస్థితి, సంపూర్ణంగా వడ్లు కొననటువంటి పరిస్థితి. సో తెచ్చినటువంటి డబ్బులు డెఫినెట్గా మిస్యూజ్ అయినాయి. నిధుల విషయంలో కూడా వారిని వదిలిపెట్టకుండా ప్రశ్నిస్తాం. ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో ఒక షాడో క్యాబినెట్ వేస్తాం. క్యాబినెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని మా తెలంగాణ జాగృతిలో ఒక్కొక్క బాధ్యుడు షాడో చేస్తారు. వాళ్ళు చేసేటటువంటి మిస్యూజ్ చేసేటటువంటి ప్రతి ఒక్క పనిని కూడా ప్రశ్నిస్తాం. ఎందుకంటే వీళ్ళు మొత్తం పాడి చేసిపోతే మళ్ళా తెలంగాణ ప్రజలకే ఇబ్బంది అవుతుంది. కాబట్టి నీడలాగా ప్రభుత్వాన్ని వెంటాడి ప్రజలకు రావాల్సినటువంటి పనులు జాగృతి ద్వారా సాధించి పెడతాం.
గతంలో బీఆర్ఎస్ సైనికురాలుగా, కేసీఆర్ కుమార్తెగా ప్రజలు తిరిగినప్పుడు కల్వకుంట్ల కవితకు ప్రజల నుంచి మంచి స్పందన వచ్చేది. ఇప్పుడు ఒంటరిగా వెళ్తున్నారు, ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది?
చాలా మంచి స్పందన వస్తుంది, ఇంకా మంచి స్పందన వస్తుంది.
మేడం,
బ్రదర్ చెప్పు, ఏమో అడుగుతున్న క్వశ్చన్.
ఇప్పుడు ఆనాడు మీ ఎంబడి ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు ఈరోజు వాళ్ళ భార్యల మంగళసూత్రాలు అమ్మి ఈరోజు వాళ్ళ జీవనాలు కొనసాగిస్తారు. వాళ్ళకి ఈ రోజు వరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. ఇక్కడ మీరు చూస్తుంటే చాలామంది మీ పేరు పెట్టి కూడా మీరు పిలుస్తారు. ఏంది వాళ్ళ భవిష్యత్తు ఏంది? పదేళ్ళు దగ్గర దగ్గర పన్నెండేళ్ళు.
సేమ్ అదే కోవలకు నేను కూడా వస్తాను. దగాపడ్డ ఉద్యమకారుల్లో నేను కూడా ఉంటా.
మీరు ఇప్పుడు పడింది దగా.
లేదు లేదు మీకు తెలియదు, అన్నీ చెప్పుకోరు బయటకి, ఎస్పెషలీ ఆడపిల్లలు అసలే చెప్పుకోరు బయటకి. ఇంటి గుట్టు కాపాడాలి, పార్టీ గుట్టు కాపాడాలి, గుంబనంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని అనేకమైనటువంటి అంశాలను నేను కూడా చెప్పలే, పర్సనల్ ఇష్యూస్ అవసరం లేదు. సో అల్టిమేట్గా నేను అనేది ఏంటంటే రేపటి నాడు జాగృతి ద్వారా ముందుకు వచ్చేది కూడా దగాపడ్డటువంటి ఉద్యమకారులను దగ్గరికి తీసుకోవాలి, వారికి న్యాయం చేయాలి, వారికి ఎంత వీలైతే అంత నేను నా తరఫున ఎట్లా చేయాలి, పొలిటికల్గా ఎట్లా ఎంపవర్ చేయాలి, అన్ని రకాలుగా ఆలోచన చేసుకుంటాం. ఇప్పుడు ఈ ప్రయాణమే అందుకు కాదు, ముప్పై మూడు జిల్లాలు తిరిగేదే అందుకు. మీరు చూసి ఉంటారు, నేను హైదరాబాద్లో బయలుదేరినప్పుడు ఒక మాట చెప్పిన, నేను పది సంవత్సరాల్లో ఎంత కొట్లాడినో నాకు తెలుసు, కొన్ని సాధించుకోలేకపోయినా. అన్నిటికన్నా బాధాకరం అమరవీరుల కుటుంబాలందరినీ కూడా అందుకోలేకపోయినాం, చేరుకోలేకపోయినాం. కాబట్టి దాని గురించి కూడా నేను ప్రత్యక్షంగా అమరవీరుల కోసం ఒక కార్యాచరణ తీసుకున్నాను. అమరవీరుల కుటుంబాలకు మనిషికి కోటి రూపాయలు వచ్చేంత వరకు కూడా నేను వెనక్కి వెళ్ళనని కూడా చెప్పిన. సో నా డెడికేషన్, నా కమిట్మెంట్ ఇప్పుడు నేను ఎంత చెప్పినా మీకు అర్థం కాదు, మీరు చూస్తూ వెళ్తారు. ఎందుకంటే నేను ఒకసారి బతుకమ్మ ఎత్తుకుంటే దించకుండా బతుకమ్మను ప్రపంచవ్యాప్తంగా పాపులర్ చేసేంత వరకు వదిలిపెట్టను, పట్టుబడితే వదిలిపెట్టను అనేటటువంటి ఆలోచన నాకు ఉంటుంది. సో రేపటి నాడు సామాజిక తెలంగాణ సాధించుకోవాలంటే అందులో అందరూ కూడా ఉంటారు, దగాపడ్డటువంటి వాళ్ళు, తెలంగాణ ఉద్యమం కోసం సమిధలైనటువంటి వాళ్ళు, పనిచేసిన వాళ్ళు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తారు. Thank you.
MLC కవిత తన పదవికి రాజీనామా చేసింది. ఎందుకు ఆమోదించుకోలేకపోయింది? ఆ స్పీకర్ పైన ఎందుకు ఒత్తిడి తీసుకురావాలి?
ఇంక నాకు ఇదో కొత్త పంచాయతీ మోపోయిందన్న. నేను ప- పదిసార్లు చెప్పిన ఇప్పటికీ నేను రాజీనామా చేసిన, ఫుల్ కాన్షియస్తో రాజీనామా చేసిన, నా రాజీనామా దయచేసి యాక్సెప్ట్ చేయండి అని మళ్ళీ ఒకసారి స్పీకర్ గారిని కోరుతున్నా. ఇప్పుడు వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళ పంచాయతీ ఏముందో నాకు తెలియదు. నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే అందులో వాళ్ళ పార్టీలో ఏరిన వాళ్ళందరూ రాజీనామా యాక్సెప్ట్ చేయాలని వాళ్ళది అదో బాధ ఉన్నది. ఇంకోటి, నేను లోకల్ బాడీ ఎమ్మెల్సీ, నా రాజీనామా యాక్సెప్ట్ చేస్తే లోకల్ బాడీ ఎలక్షన్లు ఎప్పుడైతే కూడా వాళ్ళకి తెలుస్తలేదు, ఆరు నెలలలో ఎన్నిక పెట్టాలి. సో వాళ్ళ బాధలకు ఏమున్నాయో నాకు తెలియదు, అందుకని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తలేరు, అటు ఇటు వచ్చారు నా మెడకు పడుతుంది. అయితే మళ్ళీ చెప్తున్నా నేను మీ ద్వారా మహబూబ్నగర్ నుంచి కూడా ముఖ్యమంత్రి గారికి, స్పీకర్ గారికి, దయచేసి నాకు బీఆర్ఎస్ పార్టీతో ఎటువంటి సంబంధం లేదు. బీఆర్ఎస్ పార్టీతో వచ్చినటువంటి ఆ ఎమ్మెల్సీ పదవికి నేను రాజీనామా చేసిన, యాక్సెప్ట్ చేయమని చైర్మన్ గారిని కోరుతున్నా.